జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్
శ్రీమాత్రే నమః.
సార్ వాస్తు చూడడానికి రకరకాల ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. అంటే హైదరాబాదే కాదు, ఇంకా ఇరు తెలుగు రాష్ట్రాలు.
అనకాపల్లి, వైజాగ్, మొత్తం బాంబే అంతా తిరిగాను, ఇండియా మొత్తం.
అయితే ఈ మధ్య కాలంలో మీరు ఆంధ్ర వెళ్ళినప్పుడు, అనకాపల్లి వెళ్ళినప్పుడు ఏదో టెంపుల్ కి వెళ్ళాను, లలితాంబిక టెంపుల్ కి వెళ్ళాను అని అన్నారు.
అన అనకాపల్లి
దాని విశేషాలు చెప్పాలి ఖచ్చితంగా ప్రజలకి అన్నారు. అది పంచుకుంటారా సార్?
తప్పకుండా అండి. అంటే the world's first temple అండి అది. ప్రపంచంలోనే అలాంటి టెంపుల్ ఆలయం లేదు.
ఓకే, ఏమిటంత విశేషం?
విశేషాలు చాలా ఉన్నాయి, చెప్తాను. ఒకటి, అమ్మవారే స్వయంగా కట్టించుకున్న టెంపుల్ అది. అది ఎలా చెప్పగలరు మీరు అని అడగచ్చు.
Okay, yeah of course.
అది కట్టినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఆ ఆలయాన్ని, ఆయన ఒక న్యూక్లియర్ సైంటిస్ట్ అండి. అతను పెద్దగా దేవుడు అంటే పూజ చేసేవారు కానీ అంత స్పిరిచువల్గా వెళ్ళిపోయిన వ్యక్తి కాదు. నార్మల్గా అందరూ సామాన్య వ్యక్తిగానే ఉంటూ ఆయన పని ఏదో ఆయన చేసుకుంటూ ధర్మంగా బతుకుతూ ఆయన చక్కగా న్యూక్లియర్ సైంటిస్ట్గా ఉండేవారు. ఆయన ఆయనకు ఒకరోజు స్వప్నంలో అమ్మవారు కనబడి నాకు గుడి కట్టు అని వచ్చింది. ఇదేమిటి ఇలా వచ్చింది అనుకున్నాను. పదే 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 ఇప్పుడు ఆయనకి ఏంట్రా బాబు ఇలా వస్తుంది అంటే నా పర్పస్ ఏదో ఉంది భూమి మీద అనుకొని ఇండియాకి వచ్చేసాడు ఆయన.
ఓ, ఇక్కడ వ్యక్తి కాదా?
వచ్చి ఇక్కడ ఇండియానే ఇండియానే ఫారెన్కి వెళ్ళాడు.
కానీ ఫారెన్ లో ఉన్నారు,
ఇక్కడ కూడా కొన్ని రోజులు చేశారు ఉద్యోగరీత్యా, న్యూక్లియర్ సైంటిస్ట్ కాబట్టి.
ఉద్యోగరీత్యా ఫారెన్ లో ఉన్నారు. రైట్.
అప్పుడు వచ్చేసిన తర్వాత సరే నువ్వు కట్టమంటున్నావు, నా దగ్గర స్థలం లేదు, ఫండ్స్ లేవేం లేదు, ఎలా కడతాను అంటే నువ్వు పలానా దగ్గరికి వెళ్ళి నువ్వు ఒక హోమం చెయ్యి చేసి ఒక అతను వచ్చి మూడు ఎకరాల భూమి ఇచ్చాడు ఆయనకి. సరే ఆ భూమి ఎక్కడ ఉంటుందంటే మీకు అనకాపల్లి నుంచి లోపల కాదు, పెద్ద అడవి ప్రాంతం.
అయ్యయ్యో,
ఈ అడవిలో నేను ఏం కట్టాలరా? ఆయన ఉద్దేశం ఏంటంటే మంచి సముద్రపు సిటీ సెంటర్లో ఒక సముద్రం దగ్గర కట్టాలి, అసలు అద్భుతంగా ఉండాలని ఆయన డ్రీమ్.
కట్టాలి.
అంటే అమ్మవారు నాకు చెప్పింది కదా, మా విజువలైజ్ చేసుకున్నారు.
ఆయన విజువలైజ్ చేసేసుకున్నారు ఇలా ఇలా కట్టేసుకోవాలని.
ఆయన అప్పట్లోనే న్యూక్లియర్ సైంటిస్ట్గా చదివాడంటే ఏంటి అసలు ఆయన అంటే అక్కడ అమ్మవారు లేని చూడండి, న్యూక్లియర్ సైంటిస్ట్ అనేది ఏంటి డిస్ట్రాక్షన్, ఇక్కడేమో కనెక్టివిటీ.
అవును, కనెక్ట్.
అంటే నీ పుట్టుక డిస్ట్రాక్షన్ కోసం కాదు కనెక్టివిటీ కోసం అన్నట్టుగా పుట్టించినట్టుగా చెప్పింది ఆవిడ.
రైట్.
అక్కడికి వెళ్ళి కూర్చునేవారు ఆయన. కూర్చొని ఏమిటి ఇక్కడ ఏం కట్టాలి, ఏదో మూడు ఎకరాలు ఇచ్చేసాడు కానీ ఇక్కడ ఏం కట్టాలి ఏం కట్టాలి. అప్పుడు మళ్ళీ అమ్మవారు కనబడి నువ్వు పలానా దగ్గర చూడు అంటే అక్కడ యంత్రం దొరికింది, శ్రీ యంత్రం.
బా
శ్రీ యంత్రం దొరికితే కామన్గా మనకి శ్రీచక్రం ఉంటుంది చూసారా, ఇలా మేరు ఇలా పైన బిందువు, సేమ్ యాజ్ it is అలాగే మొత్తం కన్స్ట్రక్షన్ మొత్తం అలాగే చేశారు.
అవును అవును.
ఇంత ఇంత విగ్రహాలు ఉంటాయి, ఒక్కొక్క విగ్రహము దిగంబరంగా ఉంటుంది అక్కడ. అదొక విశేషం. ఎందుకంటే అంటే ఒక్కొక్క ముద్ర వేసుకుని ఉంటుంది ఒక్కొక్క విగ్రహం, కాకపోతే పైనుంచి ఇలా నగలది అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనకు అక్కడికి వెళ్ళాక ఆ దృష్టి జీరో పర్సెంట్ కూడా రాదండి మనకి. మనకి ఆ అమ్మవారిని చూస్తున్న తన్మయత్వంలోనే ఉంటాం. ఒక్కొక్క విగ్రహం ఎంతమంది అయితే శ్రీచక్రంలో యంత్రంలో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది ఉంటారు అక్కడ. ఒక్కొక్క ఒక్కొక్క ముద్ర వేసుకొని అతనికి స్వప్నంలో వస్తూ వచ్చింది ఒక్కొక్కటి. ధ్యానంలోకి వచ్చినప్పుడు ఆ మోదిని ఇలా ఉంది,
యోగిని ఇలా ఉంది,
యోగిని ఇలా ఉంది, సర్వేశ్వరి ఇలా ఉంది, ఇలా ఇలా వచ్చింది. ఓకే దీని విగ్రహం ఇలా చేయించేసి అలాగ చేయించుకుంటూ వెళ్ళిపోయారు ఆయన. దాని తర్వాత అతను ఇప్పుడు ప్రస్తుతం లేరు, అది ఎవరైతే అతను శివైక్యం చెందారు, అమ్మవార్లు లీనమైపోయారు.
ఆఫ్ కోర్స్.
దాని తర్వాత అతనికి ముగ్గురు కూతుర్లండి.
బా
ముగ్గురు కూతుర్లో ఇద్దరేమో కొంచెం వేరే వేరే వాళ్ళ యొక్క వర్క్స్ రీత్యా బయట ఉన్నారు. మళ్ళీ అగైన్ ఆ వర్క్స్ అయిపోయి వెనక్కి వచ్చేసే పని మీద ఉన్నారు. ఆఖరి కూతురు అల్లుడు ఇద్దరు మాత్రం ప్రస్తుతం అంటే వాళ్ళు చూసుకుని ఉంటారు, బట్ వీళ్ళు దగ్గరుండి చూసుకుంటూ ప్రస్తుతం అయితే ఉన్నారు, అక్కడ చూసుకుంటున్నారు.
వైదికంగా అన్ని జరుగుతున్నాయి.
వైదికంగా అన్ని జరుగుతాయి. ఇక్కడ అక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే, మీరు వైదికంగా అంటే నాకు గుర్తు వచ్చింది, అక్కడ ఆడపిల్లలకు వేదం నేర్పిస్తారు చిన్నపిల్లలకి.
ఓ ఓకే,
అక్కడ పూజారులు ఆడపిల్లలే ఉంటారు, ఆడవాళ్ళే ఉంటారు,
శాక్తేయ పద్ధతిలో ఉంటుందన్నమాట కంప్లీట్ గా.
ఆడవాళ్ళే ఉంటారు అక్కడంతా కూడా.
ఓకే,
ఓకే. అలాగే గోశాల ఉంది, వేద పాఠశాల ఉంది లోపల. అండ్ అసలు నాకేమనిపించింది అంటే ఏదో ఓ అరగంట కోసం ఒక గంట కోసం వెళ్ళొచ్చేటువంటి ఆలయం కాదు అది, ఒక సాధనా ప్రదేశం.
ఎనర్జీ ఉందా సార్? అదే
చాలా ఎనర్జీ ఉందండి. అమ్మో నేను అక్కడ కూర్చొని ధ్యానం చేశాను కదా, ఇలాగా అక్కడ కూర్చుంటే ఇట్లా కూర్చుంటే మన షట్చక్రాలని అలైన్ అయిపోయాయి అనిపించింది.
బా
నేను ఎప్పుడు అనుకునేవాడిని, మనం శ్రీచక్రంలో పేర్లు వింటుంటాం, ఏదో నెట్లో ఫోటో చూస్తుంటాం, విగ్రహ రూపంలో ఉంటే బాగుంది కదా అని అనుకున్నదంటే మనకి చక్రంలో ఉండే దేవతల్ని కల్లారా చూసే భాగ్యం కలిగేటువంటి ఆలయం అండి దేవీపురం. అనకాపల్లి నుంచి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది దేవీపురం.
దేవీపురం అనకాపల్లి నుంచి మనం గూగుల్లో కొట్టినా కూడా తీసుకెళ్ళిపోతుంది.
వచ్చేస్తుంది, వస్తుంది వస్తుంది. అయితే నేను ఎప్పుడూ కూడా ఏమనుకునేవాడిని అంటే అక్కడ ఏదో ఉంది వెళ్ళాలి వెళ్ళాలి ఒక నాలుగైదేళ్ళ నుంచి అనుకుంటున్నాను, కానీ ఎప్పుడు వెళ్ళలే. మొన్న అనుకోకుండా అక్కడికి వెళ్ళినప్పుడు మాకు అంటే ఒక ఫ్రెండ్ లాగా గురువు లాగా ఒక అతను ఏమంటే, మీరు వెళ్ళ అక్కడ దాకా వెళ్ళారు కదా దేవీపురం వెళ్ళేసి రండి అన్నారు. సరే అని వెళ్తే చక్కగా వాళ్ళు అక్కడ తెలిసిన అతను ఇంకో ఈయనకి తెలిసిన అతను అక్కడ రిసీవ్ చేసుకొని వాళ్ళకి పరిచయం చేయించి చక్కగా లోపలంతా చూసి, కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే అక్కడ మీరు ఒక రోజంతా ఉంటే ఆ అనుభూతి వేరుగా ఉంటుంది, ఆ ఎనర్జీ వేరుగా ఉంటుంది.
ఆ మూడు ఎకరాలు పెద్ద స్థలంలోనే ఉందా సార్?
పెద్ద స్థలంలో ఉంది. అక్కడ రెండు వేల శివలింగాలు ఉండేటువంటి ఒక ప్రదేశం ఉంది, టూ థౌజండ్ శివలింగాస్ ఉంటాయి. అలాగే అక్కడ కామాఖ్య ఆలయం ఉంది, స్వయంగా స్వయంభూగా వెలిచిన కామాఖ్య ఆలయం ఉంది అక్కడ.
బా బా బా
కామాఖ్య ఆలయము, గోశాల, హోమం నిత్యం ప్రతి పౌర్ణమి పౌర్ణమికి వారాహి హోమం జరుగుతుంది. రోజు ఉదయం పూట పదకొండు, పదిన్నర, పదకొండు సమయంలో గణపతి హోమం నిత్యం జరుగుతుంది.
రైట్. అయితే ఈ టెంపుల్ కి ఎందుకు విజిట్ చేయాలంటే ఏం చెప్తారు సార్?
నేను ఒకటే చెప్తాను, ఇలాంటి టెంపుల్ మనం ఎక్కడ చూడం కాబట్టి ఒకటి విజిట్ చేయాలి. రెండవది, మీరు సకల దేవతల్ని చూడాలి అని ఉంటుంది కానీ మనం మామూలుగా పేర్లు వింటుండగా చూడం, దానివల్ల ఒకటి విజిట్ చేయాలి. అసలు టెంపుల్ ఎందుకు విజిట్ చేస్తాం? ఆలయాలు కానీ ఇంట్లో పూజ కోరికలతో అయితే కృతజ్ఞతతో, అంటే అమ్మవారు కట్టించుకున్న ఆలయం ఇది.
మన కోరికలు బోల్డన్ని కోరికలు ఉంటాయి. కృతజ్ఞత ఖచ్చితంగా.
నార్మల్ ఆలయాలు వేరు, అమ్మవారు స్వయంగా ఆవిడే కల్లోకి వచ్చి కట్టించుకున్న ఆలయం కాబట్టి ప్రతిదానికి ఒక శక్తి ఉంటుందిగా. అలాగా నా ఉద్దేశం ఏంటంటే జన్మలో ఒక్కసారైనా కొన్ని కొన్ని ప్రదేశ ప్రదేశాలు ఉంటాయి మనకి, అలా ప్రదేశాలలో ఇది ఒక ప్రదేశంగా అనిపించింది నాకైతే.
సో అలా కూడా అమ్మవారిని, ఇక లలిత అమ్మవారి దర్శనం ఎటువంటి కామ్యాలని నెరవేరింపజేస్తుంది సార్?
అవును, అసలు జగజ్జనని ఇది నెరవేరదని ఉండదండి. అయితే కాకపోతే ఏంటంటే మన ఎప్పుడు కూడా నేను పిల్లలకు కూడా ఒకటే చెప్తాను, నాన్న మీకు భగవంతుడు అన్నీ ఇస్తాడు కానీ మీ అర్హ అర్హతను చూసిస్తారు.
ఎగ్జాక్ట్.
తల్లి చిన్నపిల్లవాడికి కత్తి ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు?
కత్తివ్వదు, బైక్ ఇవ్వదు.
ఎందుకు ఇవ్వదు?
అవును అవును
పదేళ్ల పిల్లవాడికి బైక్ ఇవ్వం. ఎందుకు ఇవ్వం? అరే నువ్వు పడిపోతావు, ఎదుటోని గుద్దుతావురా, నీకు అంత స్తోమత లేదు, నీకు అంత శక్తి లేదంటాం.
అవును.
నా వద్దు, హండ్రెడ్ పర్సెంట్
డబ్బులు ఇవ్వకపోవడానికి కూడా ఇదే, నువ్వు హ్యాండిల్ చెయ్యలేవు అంటే ఇవ్వదు.
ఇవ్వదు. ఎందుకు ఇస్తుంది? తీసుకెళ్ళి నగ వేయమండి, మంచి బంగారం వేస్తాం పిల్లడికి, ఎవడు పట్టుకుపోతాడు?
అవును, పోతాయి.
ఇప్పుడు నగ పట్టుకుపోతే పర్లేదు, పిల్లల్ని పట్టుకుపోతే.
ఎగ్జాక్ట్లీ.
అలాగే దేవత కూడా
విద్య ఉంటే అర్హత వస్తుంది డబ్బు సంపాదించుకోవడానికి.
అవును
సో మనం అర్హత తెచ్చుకోవాలంటే చదువుకోవాలి.
చదువుకోవాలి అంతే.
ఏమంటారు సార్?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అలా ఏంటంటే ఇక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహం ఏదైతే ఉందో మనకి కంప్లీట్గా ఈ ఆ ఆలయంలో మనకి, అంటే నేను అక్కడికి వెళ్ళి కొంచెం మెడిటేషన్ చేసుకుని నమస్కరించుకొని చూశాను కదా, చాలా ఎనర్జీ అండి అసలు. నాకైతే సాక్షాత్ అమ్మవారికి కనపడ్డట్టుగా అనిపించింది అక్కడ.
అందున లలిత ఉపాసనలోనే ఉన్నారు, ఖచ్చితంగా కనెక్ట్ అనేది ఉంటుంది. ఎప్పటి నుంచో వెళ్ళాలనిపిస్తోంది అని అన్నారు మీరు.
వెళ్ళాలనిపిస్తుంది.
సో అద్భుతమైనటువంటి ఆలయాన్ని సందర్శించారు.
అవునండి, అవును, చాలా అసలు నాకైతే ఇప్పటికీ అక్కడే తిరుగుతున్న ఫీలింగ్ కలుగుతుంటుంది నాకు.
వైజాగ్ వాస్తవ్యులు దగ్గరే కాబట్టి చక్కగా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
ఎప్పుడైనా వైజాగ్ వెళ్తే కూడా పని కట్టుకుని ఖచ్చితంగా, అనకాపల్లి దగ్గరలో ఉంది కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి.
అవునండి, అవును. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మనం వెళ్ళగానే ఫోన్లు ఏవి లోపలికి అలౌ చేయనివ్వరు, ఫోన్లు అక్కడే పెట్టేసేయాలి.
ఓ మరి ఫొటోస్.
లోపలికి వెళ్ళగానే ఫస్ట్ ఒక ప్రొజెక్షన్ వేస్తారు, పెద్ద టీవీలా పెట్టి అసలు అది అది ఎలా స్టార్ట్ అయింది మొత్తం మనకి చెప్తారు.
ఓ
తెలియ తెలియజేసిన తర్వాత మనం లోపలికి వెళ్ళి ఒక్కొక్కటి దర్శనం చేసుకొని వస్తాం.
దర్శనం చేసుకున్నా. ఓ ఇదో పద్ధతి ఉందా? Okay okay, బ్యూటిఫుల్ సార్.
అక్కడ
అయినప్పటికీ మీ దగ్గర ఉన్నటువంటి ఫొటోస్ నాకు ఇవ్వండి, ఖచ్చితంగా నేను ప్లే చేస్తాను.
తప్పకుండా.
చూసే ఉంటారు ఆల్రెడీ.